Hey guys, welcome back to Lazy Blabbers. After a long time ఇప్పటి నుంచి మీకు కంటిన్యూస్ వీడియోస్ వస్తాయి. సో ఈరోజు టాపిక్ సంక్రాంతి పందెం కోడి ఎవరు, సంక్రాంతికి ఎవరు విన్ అవ్వబోతున్నారు. స్పెక్యులేషన్లో ఒక టాప్ పేరు ఉంది, అది ఇప్పుడే చెప్పను, ఆ డిస్కషన్ అప్పుడు చెప్తా. సో పోల్స్లో కానీ ఎక్కడైనా ఇంట్రెస్టింగ్ నేమ్ ఉంది, చిన్న చిన్న సినిమా అంటున్నారు అందరూ, బట్ పెద్ద సినిమా అవబోతుందేమో. Let's start the discussion. నా దగ్గర ఎక్కువ డీటెయిల్స్ లేవు because నా గ్యాప్ వచ్చేసింది. మన ప్రిడిక్షన్ బాబా దగ్గర అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. So let's listen to him. Yes bro, ఏమనుకుంటున్నావు, what will win?
Basic గా release dates as of now అయితే 12th న హనుమాన్ ఉంది, at the same time Guntur Kaaram కూడా ఉంది.
Okay, competition.
Competition obviously Guntur కారం కి హనుమాన్ కి కాంపిటీషన్ అంటే చెప్పలేము. అండ్ 13th న సైంధవ్ ఉంది, 14th న naasaamiranga ఉంది.
ఓకే, Venky మామ. మరి Raviteja movie?
Eagle postpone, Eagle postpone to Feb 9th.
oh, అరే అరే అరే, ఓకే ఫైన్. సో సంక్రాంతి పందెంలో లేదు. సో ఈగల్ గురించి మళ్ళీ డిస్కస్ చేద్దాం.
లేదు.
Now Hanuman versus
Guntur Kaaram.
Guntur Kaaram. Hanuman గురించి స్పెసిఫిక్ గా అందరూ ఇంట్రెస్టెడ్ ఉన్నారు, మోర్ దెన్ గుంటూరు కారం. ఇది మాత్రం పబ్లిక్ లో ఉంది. బట్ ఎలివేషన్స్ అన్ని బేస్ చేసుకొని ఏది డిపెండ్ అవుతుందని I'm not able to predict. ఇప్పుడు నువ్వేం చెప్తావు?
గుంటూరు కారంకి చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి బ్రో. మహేష్ త్రివిక్రమ్ ఆ కాంబినేషనే ఎక్కువ కాసులు రాల్చేది అనమాట.
ఓకే,
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది. సో అండ్ ఆబ్వియస్లీ సంక్రాంతి పండగ అంటేనే ఆడియన్స్ ఎట్లుంటారంటే అందరికి మాస్ కావాలన్నట్టు ఉంటారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
మాక్సిమం మాస్ లేదా family, either mass or family, ఈ రెండే సంక్రాంతికి వర్కౌట్ అవుతాయి. నువ్వు అంతకు మించి ఏది ఇచ్చినా కూడా వాళ్ళకి అది ఎక్కదు, ఎందుకంటే వాళ్ళు ఒక మూడ్ లో వస్తారు. నేను చూసినాను కదా థియేటర్ లో, వాళ్ళొక మూడ్ లో ఉంటారు ఆడియన్స్.
స్పెసిఫికల్లీ హైదరాబాద్ ఆడియన్స్ అందరూ ఆంధ్ర ఊరికి వెళ్తారు, అండ్ అక్కడ థియేటర్స్ అన్ని ఫుల్ అవుతాయి, ఇక్కడ కన్నా అక్కడ ఎక్కువ ఉంటాయి.
ఫుల్ అవుతాయి, ఫుల్ అవుతాయి,
సో ఆ పరంగా చూసుకుంటే మహేష్ బాబుకి ఎక్కువ లీడ్ ఉంది ఇక్కడ.
ఎక్కువ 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 ఉంటుంది.
యా,
సో బట్ ఎంత గుంటూరు కారం చూసినా కూడా అది మార్నింగ్ కి అయిపోతుంది, మధ్యాహ్నంకి వాళ్ళకి ఏదో ఒకటి కావాలి కదా. సో హనుమాన్ కూడా ఫిల్ అవుతుంది.
హనుమాన్ ఫిల్ అవుతుంది. నాకేమనిపిస్తుంది అంటే హనుమాన్ ఎక్కువ యూత్ఫుల్ మూవీ అయిపోతుంది అని అనిపిస్తుంది. మోస్ట్లీ యూత్ అట్రాక్ట్ చేస్తుంది.
సూపర్ హీరో
సూపర్ హీరో జాన్రా ఏంటంటే మనం ఎప్పుడు స్టాండర్డ్స్ హాలీవుడ్ కి కంపేర్ చేస్తాం. సో హాలీవుడ్ కంపారిజన్ ఆటోమేటిక్గా వస్తుంది, డిఫాల్ట్ అనమాట అది.
కంపేర్ చేస్తాం.
ఇప్పుడు సూపర్ మూవీలో మరి మెసేజ్ పెడతాడా లేదంటే కంప్లీట్లీ డివోషనల్ వెళ్ళిపోతాడా? ఇట్లాంటి ట్రయల్స్ ఆల్రెడీ అయిపోయాయి. లైక్ మన నితిన్ చేశాడు హనుమంతుడు బేస్ చేసుకొని, నితిన్ ఆల్రెడీ ఒకటి అయిపోయింది. అండ్ ఇంకే మూవీస్ ఉన్నాయి, జస్ట్ కార్టూన్స్ అవి వచ్చినాయి. మేజర్ గా దేవుడిని ఫోకస్ చేసి డివోషనల్ డిఫరెంట్ ఉన్నాయి నాగార్జున మూవీస్. But ఇక్కడ సూపర్ హీరోని బేస్ చేసుకుని దేవుడికి కనెక్ట్ చేసి నాకు ఏ మూవీ స్ట్రైక్ అవ్వట్లేదు.
correct correct.
అది ఏ పాయింట్ తో తీసుకొస్తాడు థియేటర్ కన్నా నాకు అర్థం కావట్లేదు. విఎఫ్ఎక్స్ అంతా ఓకే, తక్కువ బడ్జెట్ లో అయింది. ఏ పాయింట్ తో థియేటర్కి తీసుకొస్తాడు?
ప్రశాంత్ వర్మ క్లారిటీ ఇచ్చింది ఏంటంటే only super hero stuff. It is not like devotional.
Okay.
Devotional అనేది ఒక చిన్న part, but mainly super hero stuff.
Okay.
Super hero అంటే ఒక సూపర్ విలన్ ఉంటాడు, వాడికి పవర్ కావాల్సి వస్తుంది. ఆ పవర్ ఎక్కడ ఉంటుందంటే అంజనాద్రిలో ఉంటుంది. ఆ అంజనాద్రిలో ఒక అమాయకుడు, అమాయకుడికి ఒక అక్క.
Okay.
సో ఈ పవర్ వెతుకులాటలో ఈ అంజనాద్రిని అటాక్ చేసినప్పుడు విలన్ అనుకోకుండా ఆ పవర్ హీరోకి దొరుకుతుంది. అమాయకుడైన హీరో ఆబ్వియస్లీ బలవంతుడుగా మారతాడు. సో ఎట్లా ట్యాకిల్ చేసినారు అన్నది సినిమా అన్నమాట.
Okay.
ఇందులో హనుమాన్ ఎలా ఇన్వాల్వ్ అయినాడు, క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎలా హీరోని కాపాడినాడు అన్నది థీమ్.
Okay. Okay.
Basic గా అన్ని ఇది హనుమాన్ పార్ట్ అన్నమాట. ఆబ్వియస్లీ స్టోరీ లైన్ నార్మలే ఉంటుంది, బట్ ఎగ్జిక్యూషన్ ఎలా ఉంటుంది అన్నది చూడాలి.
ప్రశాంత్ వర్మతో స్మాల్ ప్రాబ్లం ఏంటంటే ఫేషియల్ ఫోకస్ ఉంటుంది, కంప్లీట్ గా జూమ్ చేసి స్లో చేస్తాడు, I mean freeze చేస్తాడు. ఆ ఫ్రీజింగ్ ఒక్కొక్కసారి ఎక్కువ అయిపోతుంది. <clears throat> Recent movie నాకు తెలిసేది కల్కి చేశాడా, జాంబీ రెడ్డి.
జాంబీ రెడ్డి.
జాంబీ రెడ్డిలో ఒక టైం వరకు బాగుంటది, <clears throat> కొన్ని సీన్స్ మరీ ఎక్కువ అయిపోతాయి ఫ్రీజ్. ఆ ఫ్రీజ్ ఇక్కడ చేయొద్దు, అదొక్కటే ప్రాబ్లం నాకు. మిగిలినంత ప్రశాంత్ వర్మ దాంట్లో క్లారిటీ చాలా బాగుంటది.
అంటే ప్రశాంత్ వర్మకి ప్రాబ్లం ఏంటంటే ఒక సెట్ ఆఫ్ ఆడియన్సే ప్రశాంత్ వర్మ సినిమాలు చూస్తారు, అందరూ చూడరు.
Accepted.
But Hanuman is something universal అన్నమాట. దేవుడు అందరూ చూస్తారు, చిన్న పిల్లల నుండి పెద్ద వాళ్ళ దాకా Hanuman అంటే ఇష్టం.
Of course 100% kids కి ఇప్పుడు యా.
పిచ్చి పిచ్చి క్రేజ్ ఉంటుంది. సో ఈ రెండింటిని కంబైన్ తో ఈ సినిమా మీద అయితే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. నేనైతే 11th premieres అంటున్నారు. So my first priority watch will be Hanuman.
Okay, <laughs> నువ్వు కూడా అపోలో నువ్వు కూడా ఉన్నావు అయితే. అండ్ వన్ గుడ్ పాయింట్ నువ్వు రేజ్ చేసింది కిడ్స్ కి.
ఉన్నా.
ఓకే, ప్రశాంత్ వర్మ ఏ మూవీ కూడా over the top or adult content ఉండదు. I did not observe.
ఉండదు ఉండదు,
Yeah, so it's purely cinematic. ఏదైనా సినిమాటిక్ ఉంటుంది, స్టోరీ బేస్డ్ ఉంటుంది. సో ఆ పాయింట్ లో కిడ్స్ ని అట్రాక్ట్ చేశాడంటే ఇంకా ఆసమ్.
అంతే.
హనుమాన్ అనేది ఇప్పుడు బేసికలీ యుఎస్ యూకేలో ఏమవుతాయంటే అవెంజర్స్ కానీ are DC అవన్నీ వచ్చినప్పుడు ప్యారలల్ గా కామిక్స్ వస్తాయి. కామిక్స్ ఆ టైంలో ఎక్కువ మార్కెట్ ఉంటుంది.
అవును
కామిక్స్, టాయ్స్ మెక్డీతో ఇలా లింకప్ అవుతారు.
అవునవును, కొలాబరేట్ అవుతారు.
ఇలా కొలాబరేషన్ ఎక్కువ ఉంటుంది, ఆ అవుట్ సైడ్ మార్కెట్ ఎక్కువ ఉంటుంది. దీనికి అట్లా ఏదైనా లింక్ చేయాలి. నా థాట్ ప్రాసెస్ ఏంటంటే హనుమాన్ జస్ట్ మూవీ వదిలేయద్దు, దాన్ని లింక్ చేయాలి. దాని తర్వాత కార్టూన్స్, దాని తర్వాత టాయ్స్ ఇట్లా రావాలి కిడ్స్ కి, అప్పుడు కనెక్టెడ్ ఎక్కువ ఉంటారు.
బేసిక్ గా ఏంటంటే ఇది ఒక హనుమాన్ అనేది ఒక ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ లో ఒక Part.
Exactly. Exactly.
So ఈ హనుమాన్ లింక్ స్టోరీకి అధీరా కూడా నెక్స్ట్ వచ్చే సినిమా అధీరా అన్నమాట. అతను ఇంద్రుడు అన్నమాట, ఇంద్రుడి పవర్స్ కలిగినోడు, అంటే థార్ టైప్.
Okay.
ఓకే, సో ఈ ఇట్లా యూనివర్స్ క్రియేట్ చేస్తున్నాడు కాబట్టి అధీరా.
అధిరాస్త్ర. ఆ, అది అస్త్రాలు మిస్కడ్ అయ్యాయి కదా.
కాదు. ఏమో అంటే బేసిక్ గా ఏంటంటే ఇంద్రుడు ఒక వార్ ఎలా విన్ అయినాడంటే దదీచి వెన్నెముక ఇవ్వడం వల్ల.
ఎస్.
ఆయన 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 వెపన్ కూడా అట్లానే ఉంటుంది,
అదేంటది, వజ్రాయుధం.
వజ్రాయుధం, కరెక్ట్.
హా.
సో అదే పట్టుకొని ఉన్నాడు అధీరా టీజర్ లో. సో ఆబ్వియస్లీ
ఎవరు హీరో అదిరాకి?
దానయ్య కొడుకు, డివివి దానయ్య ప్రొడ్యూసర్ ఉన్నాడు కదా, ఆయన కొడుకు.
అవును. Okay okay, first time, I mean first movie.
First time introduce అవుతుంది, ఫస్ట్ మూవీ ఇంట్రడ్యూస్ అవుతుంది.
Oh, cinematic universe introduction, super, మంచి ఛాన్స్ యాక్చువల్లీ.
కరెక్ట్. సో అట్లా యూనివర్స్ ని బిల్డ్ చేస్తున్నాడు. ఎన్ఎఫ్టీస్ కూడా చేసుకున్నాడు. ఎన్ఎఫ్టీస్ అంటే ఇట్లాంటివే షేర్స్ అండ్ ఇలాంటివన్నీ చేస్తారు.
Yeah.
ఇప్పుడే వర్చువల్ రియాలిటీలో కొత్తగా హనుమాన్ని క్రియేట్ చేసి
Good good good, yeah.
అందరినీ వీడియో చేయమని చేస్తున్నాడు. పాపం వాళ్ళైతే చాలా ట్రై చేస్తున్నారు ప్రమోషన్స్ కోసం.
యాక్చువల్లీ మార్కెట్ అంటే బడ్జెట్ తక్కువ ఉండడం మెయిన్ ప్రాబ్లం. ఇదే ఒక పెద్ద ప్రొడ్యూసర్ చేతిలో పడితే ఈ షాపింగ్ మాల్స్ ఇవన్నీ చాలా యూస్ చేసుకోవాలి. జనరల్గా షాపింగ్ నువ్వు అన్నట్టు వర్చువల్ రియాలిటీ ఉందా, ఆ షాపింగ్ మాల్స్ లో పెట్టారనుకో వీకెండ్స్ లో పిల్లలందరూ అది ఉండాలి ఎప్పుడు మైండ్ లో, హనుమాన్ హనుమాన్ అని, అప్పుడే వస్తారు థియేటర్ కి.
యూజ్ చేసుకో.
Okay, let's see.
but Yeah వాళ్ళ ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తున్నారు బ్రో. ఇంటర్వ్యూస్ అంతెందుకు, ఇప్పుడు వచ్చిన 4 సినిమాల్లో రిలీజ్ ట్రైలర్, అసలు ట్రైలర్ రిలీజ్ అయింది హనుమాన్కి సైంధవ్కే, మిగతా రెండిటికి వాళ్ళు రిలీజ్ కూడా చేయలే ట్రైలర్
gunturkaaram trailer రాలేదు కదా?
రాలే. టీజర్ కూడా, టీజర్ ఎప్పుడెప్పుడో 8 months back వచ్చింది.
ఓ, అదేంది, లైక్ ఇంకో 2-3 డేస్ లో రిలీజ్ ఉంది.
వాళ్ళు సలార్ ని ఫాలో అవుతున్నట్టున్నారు. సలార్ కూడా అంతే కదా, ట్రైలర్ ఏం రాలేదు, లాస్ట్ మినిట్ లో వదిలినారు.
ఓకే ఓకే,
ఎందుకు నెగటివ్ రియాక్షన్స్ ని అవాయిడ్ చేద్దామనేమో నాకు తెలియదు మరి.
ప్రెడిక్షన్స్ నీలాగనే.
అవాయిడ్ చేస్తారు.
ఓకే. gunturkaaram కూడా ఏదో inspired movie from a book అన్నారు, అది ఐడియా ఉందా?
అవును, యద్దనపూడి సులోచన రాణి గారి బుక్ అనే అన్నారు, తెలీదు మరి అది ఎందుకు
Okay okay, that's one more prediction, అది ఫ్యాన్స్ థియరీ.
అనవసరంగా అవ్వకపోతే మనం బేకార్ అవుతాం.
ఓకే, <laughs> లేదు లేదు, అడుగుతున్నా, అని టాక్ వచ్చింది, దాని గురించి ఐడియా ఉంది అంటున్నా.
టాక్ వచ్చింది.
Okay okay.
Trivikram ఏంటంటే అందరు అట్లా అంటారు, త్రివిక్రమ్ కాపీ కొట్టినాడు అది ఇది అని. తనలాగా ఆ స్టోరీని ప్రస్తుతానికి దాన్ని ఏమంటారు, మర్జ్ చేయడంలో త్రివిక్రమ్ దిట్ట.
Current current situations.
current దానికి మర్జ్ చేయడంలో త్రివిక్రమ్ దిట్ట అనమాట. ఆ సినిమా ఆబ్వియస్లీ పాత సినిమా మీనా అన్నారు, మీనా అని ఒక పాత సినిమా ఉంది, So దాన్ని ఆ సినిమాని అన్నారు.
Okay okay.
బట్ నువ్వు ఆ సినిమా ఇప్పుడు చూసినా రిపీటెడ్ గా చూడగలుగుతావు, ఎందుకంటే త్రివిక్రమ్ అంత మ్యాజిక్ చేసినాడు.
Okay okay,
And it is not about the story, it is like how you tell the story.
got it.
అదే నిన్ను కూర్చోబెడుతుంది.
అయితే okay, Babu after a long time cigarette కూడా పట్టాడు. సో it's అంటే మహేష్ బాబు ట్రై చేసిండు కానీ మనం మర్చిపోయి సాఫ్ట్ బాయ్ వచ్చేసినాం ఆఫ్టర్ బిజినెస్ మ్యాన్.
మెసేజ్ ఇవ్వకపోతే
ఉంటది. త్రివిక్రమ్ దగ్గర అప్పుడప్పుడు ఉంటది. లైక్ ఇన్నర్ లేయర్ లో ఉంటే నో ప్రాబ్లం, ఆడియన్స్ కి చెప్పకుండా ఉంటే చాలు. వాళ్ళు వాళ్ళు డిస్కస్ చేసుకొని నువ్వు ఏ త్రివిక్రమ్ మూవీ చూసినా ఇన్నర్ లేయర్ లో ఒక మెసేజ్ ఉంటది అనమాట.
వాళ్ళు వాళ్ళు
బట్ అది అవుట్ సైడ్ దేవుడు కాన్సెప్ట్ సపరేట్ గా వచ్చింది తప్ప మిగిలినవన్నీ విత్ ఇన్ ఉన్నవే messages. So I don't think so. Anyways mass fights దగ్గర నాకు కొద్ది భయం త్రివిక్రమ్. ఏంటంటే ఒక్కొక్కసారి ఫైట్ చాలా బాగుంటది, ఒక్కొక్కసారి అవుట్ ఆఫ్ the box ఉంటది కంప్లీట్లీ.
తిట్టేస్తారు.
సో అది ఒక్కటే నా టెన్షన్. సాంగ్స్, అయ్యయ్యో, we should talk about songs.
Music వచ్చేసి తమన్ని పెట్టుకుంటే గొడవలు అయినాయి అన్నది టాక్. మనకి ఎంతవరకు తెలీదు, నిజమో తెలీదు, but talk.
Okay,
But Thaman try చేస్తున్నాడు ఏదో.
క్లియర్ గా దొరికిపోవడం బాలేదు. అంటే ఇంతకు ముందున్న సోషల్ మీడియా వేరు, ఇప్పుడు వేరు. ఎందుకంటే ఆ టైం అందరూ కాపీ చేసిన వాళ్ళే, బట్ అప్పుడు ఎవరికి ఐడియా లేదు. ఆర్ ఎక్కడో హాలీవుడ్ సాంగ్ తీసుకొచ్చి పెట్టేవాళ్ళు, ఆర్ పాప్ సాంగ్. ఇప్పుడు అట్లా కాదు కదా, ఎవ్రీవేర్ నువ్వు యూట్యూబ్ లో పెట్టావంటే అదే చెప్పేస్తుంది.
తెలిసిపోతుంది.
ఎగ్జాక్ట్లీ. సో ఇంకా కొత్తగా ట్రై చేయాలి. Expecting more from Thaman.
నన్ను అడిగితే తమన్ సాంగ్స్ యావరేజ్ గానే ఉన్నాయి. ఇంత ఏమో చూసిన తర్వాత బాగొచ్చేమో చెప్పలేం.
కుర్చీ తాత మీద ఆధారపడి ఒకటైతే బాగా లేపారు. దట్స్ నాకు నచ్చింది అది, ఆ బీట్ నచ్చింది, డీజే బీట్.
సెకండ్ అది ఆ పాట మిడిల్ నుండి చాలా బాగుంది యాక్చువల్ గా.
అదే బాగుంది. దాన్ని తీసుకున్నా కూడా ఏంది క్యాచీ వర్డ్ ని, మిగిలిందంతా బాగుంది. రెండు మంచి మూవీసే, రెండు ఇంట్రెస్టింగ్ మూవీసే, రెండు హిట్ అవ్వాలని కోరుకుంటున్నాం actually. So moving on to Saindhav versus Naa Saamiranga.
Naa Saamiranga అంటే సైంధవ్ 13th వస్తుంది, నా సామిరంగా 14th వస్తుంది.
Oh,
వన్ డే గ్యాప్ ఉంటుంది.
after long time Nag and Venky Mama collide అవ్వడం.
Venky కరెక్ట్.
అబ్బా, ఈ రెండు మూవీస్ నాకు ఇంట్రెస్ట్ ఉంది మళ్ళీ. I don't know how. <laughs> ఎందుకంటే నా సామిరంగా మన సోగ్గాడే, యా సోగ్గాడే, బంగారాజు సోగ్గాడే వైబ్స్ ఉన్నాయి దీనికి.
సొగ్గాడే చిన్ని నాయన, బంగారు రాజు.
సో అట్లా నాకు నచ్చిండు ఆ ఫేస్ లో. ఇది ఒక డిఫరెంట్ ఫేస్ కాబట్టి బాగుంది. And Saindhav director, so Saindhav director base చేసుకొని బాగా ఇంట్రెస్ట్ ఉంది మళ్ళీ. So oh Sankranti super now.
Okay, నా సామిరంగా వచ్చేసి ఇది ఒక మలయాళం మూవీ రీమేక్ అనే talk, which is called Porinju Mariam Jose అని. అది ఏంటంటే ఇంటర్నల్ పాలిటిక్స్ కాన్ఫ్లిక్ట్ మీద స్టార్ట్ అవుతుంది సినిమా.
ఓకే, నాకు ఇంట్రెస్ట్ బాగా.
లవ్, ఫ్రెండ్షిప్ వీటి మీద కూడా ఉంటుంది. తర్వాత బట్ నాకేంటంటే నాకు టీజర్ బాగా నచ్చింది. టీజర్ విత్ మ్యూజిక్, దానికి టీజర్ లో వచ్చిన లవ్ మ్యూజిక్ చాలా బాగుంది. అండ్ ఒక సాంగ్ కూడా బాగానే ఉంది.
అవును.
సో అందుకని కొంచెం ఇంట్రెస్ట్ ఉంది దాని మీద.
ఓకే.
But when it comes to Saindhav, నాకు ఆ డైరెక్టర్ మీద అంత ఇంప్రెషన్ లేదనమాట. Sailesh Kolanu previous works of him వచ్చేసి హిట్ 1, హిట్ 2.
కానీ టేకింగ్ బాగుంటది, టేకింగ్ స్క్రీన్ ప్లే బాగుంటది.
టేకింగ్ బాగుంటది కానీ
హిట్ 2లో ఒక ఇంపార్టెంట్ పాయింట్ మిస్ చేసిండు నాకు కూడా అక్కడ, అంటే హైప్ చేస్తున్నారు డైరెక్టర్ని. యా.
అదే అదే నాకెందుకో అంతగా నచ్చలేదు హిట్ 1 కానీ హిట్ 2 కానీ. ఏదో జస్ట్ చూసాం, ఏదో ఒక సినిమా చూసాం అన్నట్టే ఉంది.
ఓకే.
అండ్ సైంధవ్తో నా ప్రిడిక్షన్ ఏంటంటే, నేను ఇంతవరకు థియేటర్ లో సినిమాలు చూస్తున్నాను కదా, Sankranti is meant for mass అన్నమాట. సైంధవ్ ఇది స్టైలిష్ యాక్షన్, అది ఎట్లా వర్కౌట్ అవుతుందో నాకు తెలియదు. ఎందుకంటే సంక్రాంతికి ఎవడు స్టైలిష్ యాక్షన్ చూద్దామని రాడు. సినిమాకి వచ్చినామా, డాన్స్ వేసినామా, ఎగిరినామా, మాస్ చేసినామా అన్నట్టు.
గాలి. ఓకే ఓకే, ఎక్స్పెరిమెంట్ వద్దంటావు.
అట్లా ఎక్స్పెరిమెంట్ వద్దు.
మరి హనుమాన్ కూడా ఎక్స్పెరిమెంటే కదా.
అండ్ Hanuman is super hero genre, and అక్కడ ఉండే గాడే మాస్ గాడ్ అన్నమాట.
Okay okay.
హనుమంతుడే man of the masses అన్నమాట.
ఓకే.
ఆయన్ని మించిన మాస్ హీరో లేడని రాజమౌళి కూడా చెప్తున్నాడు.
అండ్ చిరంజీవి ఉన్నాడని ఒక చిన్న టాక్ కదా, అది తెలుస్తుంది అని డైరెక్టర్ అంటే ప్రొడ్యూసర్ మధ్యలో వదిలేసాడంటే ఖచ్చితంగా చిరు ఉన్నాడు అక్కడ. I think so.
మరి 11th నేను వెళ్తున్నా అంటే ఎందుకు అనుకున్నావు?
చిరు ఉన్నాడంటే మాత్రం మూవీ వేరే లెవెల్. జస్ట్ ఆ క్యామియో అపియరెన్స్ కోసమే సగం మంది వెళ్తారు.
వేరే వెళ్తారు.
ఆ వాయిస్ ఓవర్ వద్దు, నాకు వాయిస్ ఓవర్ ఇష్టం లేదు.
అండ్ పిల్లలు కూడా వెళ్తారు.
చిరంజీవి వాయిస్ ఓవర్ ఇస్తాడు జనరల్గా ఆంజనేయ స్వామి అంటే, అలా వద్దు, అపియరెన్స్ ఉండాలి at least one or two scenes. And హీరోకి చిరంజీవికి చాలా మంచి రిలేషన్ ఉంది ఇక్కడ, అంటే ప్రీవియస్ గా చూసుకుంటే.
అవును అవును,
సో తేజ సజ్జా, ఇప్పుడు తేజ సజ్జా పడిపోయినప్పుడు చిరు వచ్చి హెల్ప్ చేశాడు అనుకో ఒక టూ సీన్స్, లేస్తుంది ఇక టాప్ లేస్తుంది.
ఉంటది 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 ఉంటది, ఎందుకుంటది?
ఓకే, చూద్దాం, అది ఉంటే మాత్రం ఆసమ్. ఏంటంటే చిన్నప్పటి నుండి హాలీవుడ్ మూవీస్లో సూపర్ హీరోస్ మూవీ చూసినప్పటి నుండి తెలుగులో ఉండాలి అని ఇష్టం. ఆ ఒక్క ఇష్టం కోసమే నేను దీనికి ప్రిఫరెన్స్ ఇస్తున్నా, because డైరెక్టర్కి ఆ కెపాసిటీ ఉంది.
అవును
ఇంతవరకు చేసిన చాలా వాళ్ళు ట్రై చేశారు, బట్ ఆ కెపాసిటీ లేదు.
అవును
ఎక్కడనో చోట చోట ఏమైపోద్ది అంటే, ఇప్పుడు జాంబీ మూవీస్ అనుకో, జాంబీస్ గాల్లో ఎగురుతారు ఊరికేనే.
అవును
నువ్వు జాంబీ రెడీలో తీసుకుంటే ఎగరరు, వాళ్ళు నడుచుకుంటూ వస్తారు.
అవును
ఓకే, నువ్వు తమిళ్ జాంబీ మూవీ చూడు, గాల్లో ఎగురుతారు, పవర్స్ గాలి ఎగిరే పవర్స్ రావు జాంబీ అయితే మనిషికి.
అవును అవును అవును,
సో అట్లా నాకు సూపర్ హీరోకి వెళ్ళేసరికి అవుట్ ఆఫ్ the box వెళ్ళిపోవద్దు, మళ్ళీ దానికి రీజనింగ్ ఉండాలి. అట్లా ఇది ఇంట్రెస్ట్ ఉంది నాకు ఈ డైరెక్టర్ మీద.
కరెక్ట్. నాకుండే భయం ఏంటంటే ప్రశాంత్ వర్మతో టూ టెక్నికల్ వెళ్ళిపోతాడేమో, అది అందరికి అర్థమవుతుందో కాదో అని. టూ టెక్నికల్ వెళ్ళకుండా నార్మల్ కట్టె కొట్టె తెచ్చే ఉన్నట్టుండి మనకి ఎప్పటికప్పుడు
పాయింట్. చెప్పావు కదా స్టోరీ అంతే ఉంటే బాగుంటది. ప్లేన్ స్టోరీ అయి టేకింగ్ మీద ఆధారపడి ఉంటే అఫ్ కోర్స్ లేరు.
వాళ్ళు ఏంటంటే 70 crores bro Hanuman budget, దాంట్లో మీ లేదు 12,000 VFX, 14 ఎంతనో VFX వాడినారు.
12 అన్నారు కదా, 12 VFX?
70 crores అంట నిన్న ప్రొడ్యూసర్ చెప్తున్నాడు.
ఓకే.
ఒక చిన్న హీరో మీద అంత ఇన్వెస్ట్ చేసినారు వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే
నువ్వు చిన్న హీరో అంటే ఆ తేజ సజ్జ వచ్చి కొడతాడు నేను ఇప్పుడు.
<laughs>
మొన్ననే వేసుకున్నాడు మన తాతని గట్టిగా.
అంటే కంపారేటివ్లీ అంటే
మార్కెట్ తక్కువ ఉన్న హీరో, మార్కెట్ తక్కువ ఉన్న హీరో.
మార్కెట్ నేను చిన్న హీరో అని ఎందుకన్నానంటే అతను పోటీ పడే మిగతా వాళ్ళందరూ పెద్దవాళ్ళే. వెంకటేష్ గాని, gunturkaaram గాని,
అబ్బో, ఆ సీనియారిటీ చూసుకుంటే దారుణంగా ఉంది.
సీనియర్ మహేష్ బాబు కానీ, మహేష్ బాబు కొడుగ్గా చేసినాడు బ్రో తేజ సజ్జా.
ఎస్,
ఆబ్వియస్లీ వాళ్ళ ముందర చిన్న హీరోని,
తండ్రిని మించిన కొడుకు.
వాళ్ళ ముందర చిన్న హీరోనే కదా. సో బట్ అతను చెయ్యాలని అంటున్నాను. ఆ జర్నలిస్ట్ క్వశ్చన్ ఏం అడిగినాడు తెలుసా, నీకు ఈ మూవీ ఎలా సెట్ అవుతుందని అడిగినా, which is very wrong.
నాకు తెలుసు.
అది తేజ అట్లా అని ఉండకూడదు,
ఎగ్జాక్ట్లీ. ఎవరి ఎక్స్పెరిమెంట్ వాళ్ళు చేయని, let them try.
చెయ్యని
పడిందిలే, రాడ్ పడింది.
రాడ్డు పడింది. సో తేజ మోయగలుగుతాడనే నా నమ్మకం, మోస్తాడనే మోస్తున్నాడు యాక్చువల్ గా. ఎందుకంటే తనకి స్పాంటనిటీ చాలా బాగుంది తేజకి.
అవును అవును. సో
అది బ్రో తేజ మీద, ప్రశాంత్ వర్మ మీద, హనుమాన్ మీద.
నేను ఎక్కువ ప్రశాంత్ వర్మ మీద ఉన్నాను యాక్చువల్లీ తేజ కంటే. Because general గా చూసుకుంటే నేను ఎవరిని హర్ట్ చేయాలనుకోవట్లేదు ఆర్ తక్కువ చేయాలనుకోవట్లేదు. చామ్ ఉంటుంది కదా, ఒక సూపర్ హీరో చామ్ అనేది ఇప్పటికీ తేజ సజ్జాకి లేదు.
అవును.
అది ఒక్కొక్కసారి మూవీ తర్వాత వస్తుంది హీరోస్కి. ఫస్ట్ ఒక చామ్ ఉండదు, ఒక మూవీ సడన్ గా ఫ్లిప్ చేస్తే వస్తుంది.
అవును.
అది రావాలని కోరుకుంటున్నా. ఇప్పుడు ఆ చామ్ నాకు కనబడట్లేదు ఆ ఒక సూపర్ హీరో మూవీకి. అది వచ్చిందంటే ఇంకా యూనివర్సే.
అది సినిమాలో చూపిస్తుంది మనకి, కొంచెమే రివీల్ చేస్తున్నారు కదా అందుకని.
యా, సంక్రాంతికి అన్ని మూవీస్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాం. బట్ మా టాప్ లిస్ట్ ఇది, మీ టాప్ లిస్ట్ ఏదో కమెంట్ చేయండి. So thanks to our prediction Baba. After review మనం ప్రిడిక్షన్ కరెక్ట్ అయిందో లేదో చెక్ చేద్దాం. So thank you all, take care, bye.
Bye.